అయితే మరి చూసుకుంటే చంద్రబాబు గారి పరిపాలనపై మీ అభిప్రాయం?
నాకు సదాభిప్రాయమేనండి.
ఆ. అంటే ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే పరిపాలన దర్శకుడు.
ఉమ్.
పరిపాలనలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు ఉన్నారు కానీ అటువంటి పొలిటికల్గా కానీ, ఒక సాంకేతికంగా కానీ, ఇంకొక టెక్నికల్గా కానీ,
ఆ. ఆ. ఉమ్.
రాజకీయంగా కానీ ఇప్పుడున్న వాళ్ళల్లో అటువంటి ఈనాడు కేంద్రం ఎటువంటి డబ్బులు ఇవ్వకపోయినా బాధలు పెడుతున్నా, వాళ్ళ మీద దాడులు చేస్తున్నా, ఇచ్చిన డబ్బులు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇది జిల్లాలకి అభివృద్ధికి ఇచ్చి మొత్తం వెనక్కి తీసుకున్న తను మొక్కవాని ప పట్టుదలతో ఈనాడు అతను అభివృద్ధి ఇవాళ అమరావతి వెళ్ళి చూస్తే కొంతమంది అంటారు అక్కడ ఇటుక కూడా పేర్చలేదని.
ఉమ్.
ఒక్క ఇటుక పేర్చాలి. ఇవాళ పోయి చూస్తే కళ్ళు పెట్టుకొని చూస్తే ఆ ఇటుక లేని వాడికి ఎంత అభివృద్ధి చెందింది, అసలు గంట రోజు ఎంతమంది యాత్రికులు వస్తున్నారు, ఆర్థికంగా ఎంత లోపాలు ఉండకుండా ఉండ అభివృద్ధిని తన శక్తి కొలది చేస్తాడు. రుణమాఫీ అన్నారు. అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి ఎన్ని వేలు రుణమాఫీ చేశారు? ఆరు వేల కోట్లు. ఇవ అది ఓహో అనుకున్నారు. ఇవాళ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతులకు ఇచ్చాడు. మరి ఆరు కోట్లు ఎక్కడ, ఇరవై నాలుగు కోట్లు ఎక్కడ? ఇక పవన్ కళ్యాణ్కి వస్తే మోడీని మొదట్లో ఎంత మాట అన్నాడు, సద్దన్నం ఇచ్చాడు అన్నాడు. మరి మోడీని అంత రాఫెల్ దొంగతనాలు, ఈ రకం అభివృద్ధి, మనకు డబ్బులు ఇవ్వటంలా, మరి ప్రత్యేక హోదా లేదు, ఉక్కు ఫ్యాక్టరీ లేదు, ప్రత్యేక జోన్ లేదు, ఎన్ని మీద ఎందుకు మాట్లాడావు నువ్వు? ఇద్దరు ఎందుకు మాట్లాడరు? అంటే రాష్ట్రం మీద అభివృద్ధి లేదు, వాళ్ళ బాధలు తప్పించుకోవటానికి, ఈయనకుండా దొంగతనం తప్పించుకోవటానికి, ఆయన జైలుకు పోకుండా ఉండటానికి. ఇండియాలో మొత్తం కూడా ఏకైక నాయకుడు ఒక్కడే అనే బాబు.
ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో దాన్ని అడ్డగోలుగా విభజించిందని చెప్పి కాంగ్రెస్తో గట్టిగా విమర్శించారు చంద్రబాబు గారు అప్పట్లో. ఇప్పుడు మరి అదే కాంగ్రెస్తో ఇప్పుడు పొత్తు పెట్టుకుని తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
కాంగ్రెస్తో కాదు ఆయన పెట్టుకుంది, సెంట్రల్తో పెట్టుకున్నాడు.
ఆ.
కాంగ్రెస్తో పెట్టుకోలేదండి, సెంట్రల్లో ఏది ఉంటే దాని మీద పోరాడాడు.
ఆ.
ఆ రోజు రామారావు కానీ ఈయనగా కాంగ్రెస్ అని లేదు ఆయనకు, సెంట్రల్ వాళ్ళు ద్రోహం చేస్తున్నారు అనేది కానీ రామారావు ఇది పెట్టింది కేవలం దాంట్లో వద్దు దీంట్లో వద్దని ఆయన ఏమనలా, ఏది సెంట్రల్ ఉంటే దాంట్లో పోరాడండి అంతే.
ఆ. ఆ. ఆ.
చంద్రబాబు కూడా సెంట్రల్తో పోరాడుతున్నారు తప్ప కాంగ్రెస్ పొత్తు పేరు అని వాళ్ళ మేనిఫెస్టో ఆడని ఉందా? ఉందా చెప్పండి? మాకు లేనప్పుడు ఇంకా మనకి
అంటే అప్పుడు పరిస్థితి ఎన్టీ రామారావు గారు ఉన్న టైంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకుని చంద్రబాబు గారు ఎన్నికల్లో గెలిచారు. ఇప్పుడు మరి అదే బీజేపీ చంద్రబాబు గారు మోసం చేసిందని చెప్తున్నారు కదా, నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న ఆయనకి ముందే తెలియదు అంటారా ఇలాంటి విషయాలు?
ముందటి తెలుస్తుంది స్నేహితం అన్నిటికంటే ఏదంటే ఎవరినైనా మనతో వ్యతిరేకం ఉండని మనము మోసం చేయలేం. సన్నిహితులే మనకు మోసం గెలుతారు. ఎంత స్నేహితం ఉంటే అంత మోసం చేస్తున్నాడు. నువ్వు నన్ను నమ్మి నా పక్కలు పండుకుంటావు, నువ్వు మంచోడు కబుకని కత్తు పడుతాను. అందుకని నమ్మాడు, నమ్మి స్నేహితం చేసావు, పక్కలో బల్లం పెట్టాడు. రామారావు కాంగ్రెస్ ఆయన మన పివి నరసింహరావు నంద్యాలలో ఉన్నాడు.
పోటీకి వచ్చాడు. రే మన తెలుగువాడు పోటీ వద్దు ఏకగ్రహం అనుకోమన్నాడు. మరి ఆయన కాంగ్రెస్ మరి ఎందుకు సపోర్ట్ చేశారు రామారావు? ఎందుకు చేశారు? ఇప్పుడు అంతే, ఇవాళ కూడా ఒక పెద్ద కట్నం కొట్టాలంటే ఈ పెద్ద కట్నం కొట్టాలంటే ఇదే పాయింట్. అందువల్ల రామారావు కూడా ఆ రోజు కాంగ్రెస్ సపోర్ట్ చేశాడు. అందరంటే రామారావు చేయలేదు. ఎందుకు చేయలేదు? చేయలేదు పివి నరసింహరావుకి ఏమండి చేశాడా నంద్యాలలో? మరి ఇంకే.